పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to our YouTube channel Krishna updates. ఇప్పుడు అందిన తాజా శుభవార్త, రేపు ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. సో రేపు మాత్రం 1 నుండి 10 జిల్లాల వరకు అయితే ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారు. సో అవి ఏ ఏ జిల్లాలో తెలుసుకోవడానికి మీరు ఈ వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇంకా మరి రైతు భరోసా గురించి కూడా మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాం. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ల ప్రారంభం అయితే చేయడం అయితే జరిగింది. సో రేపు మాత్రం కొన్ని జిల్లాల వరకు అయితే ఈ కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నాం అన్నట్టు మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే గత 2-3 నెలల నుంచి అయితే ఈ కొత్త పెన్షన్లు ఏవైతే ఇస్తామన్నారో అవైతే కొన్ని జిల్లాల వరకు అయితే ఇవ్వడమే జరిగింది. సో ఇంకా 2-3 నెలల నుంచి అయితే చాలామందికి పెన్షన్ డబ్బులు అయితే కట్టుకోవడం జరిగింది. సో దీన్ని ఉద్దేశించుకొని అయితే కొత్త పెన్షన్ల రూపంలోనైతే ఆ కట్టైన వాళ్ళకి ఈ కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నాం అన్నట్టు మనకైతే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఎవరెవరైతే కట్ అయినాయో వాళ్ళకు ఈ కొత్త పెన్షన్ల రూపంలోనైతే పంపిణీ చేయబోతున్నాం అన్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలాగా ఉంటే ఎవరైతే కొత్త పెన్షన్లకు అప్డేట్ చేసుకున్నారో సో NPIC link మరియు ఈకేవైసీ అప్డేట్ చేసుకోమన్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మనకు చెప్పడం అయితే జరిగింది. మరియు ఇది ఎలాగంటే ఎవరైతే అర్హత ఉన్నవారో వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేసేటట్లు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఎవరైతే అర్హత ఉన్నారో వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్ డబ్బులు అయితే వస్తాయంట. ఎవరైతే ఈ కొత్త పెన్షన్లు అప్డేట్ చేసుకోలేదో వారిని త్వరగా అప్డేట్ చేసుకోమని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే తెలపడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మరియు మనకు ఈ రైతు భరోసా అనేది 12,000 అయితే మనకు ఇవ్వబోతున్నారు. ఆ 12,000ను 7,500 మరియు 7,500 రూపంలోనైతే మనకు ఇస్తారంటూ మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇక అవి ఏ ఏ జిల్లాలో కొత్త పెన్షన్లు రేపు ఏ ఏ జిల్లాల్లో పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాం. సో రేపు మాత్రం ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, నిజామాబాద్, నాగర్ కర్నూల్, సంగారెడ్డి, హైదరాబాద్ ఇలాగా పలు జిల్లాలోనైతే రేపు ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారు. సో మన వీడియోలను అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం అయితే అందరికీ వెళ్తుంది. సో ఖచ్చితంగా లైక్ చేసుకొని మన వీడియోని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇది వాళ్ళ అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.